ఖచ్చితంగా బిగ్ బాస్ చూస్తాను.
హ్మ్.
ఈ నిన్నటి ఎపిసోడ్లో అయితే నాకు ఇమాన్యుయల్ బాగా ఆడుతుండ అనిపిస్తుంది. అలాగే మన సుమన్ శెట్టి గారు ఇట్లా బాగానే ఆడుతున్నారు.
హ్మ్.
ఇక మిగతా వాళ్ళందరూ బాగానే, తేజస్విని వాళ్ళు, మన రీతు చౌదరి మేడం వాళ్ళు, ఇక వాళ్ళైతే పెంట తెలిసిందే కదా. ఈ బిగ్ బాస్ను ఎంటర్టైన్ చేయాలి అందరూ, ప్రజలకు ఎంటర్టైన్ చేయాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ బిగ్ బాస్లో కొట్టేసుకొని నరికేసుకొని మా అమ్మ అయితే ఏడుస్తున్నది బోరుగా.
హ్మ్.
ఆ రీతు చౌదరి వాళ్ళు కొట్లాడుతుంటే, తేజస్విని వాళ్ళు కొట్లాడుతుంటే ఎందుకు కొట్టుకుంటున్నారు బిడ్డ వాళ్ళంటే, అరే వాళ్ళు ఏం కొట్టుకుంటలేరు లేదే, వాళ్ళు షోలు అట్లే చేస్తారు అని చెప్పేసి చెప్తున్నాను నేను.
హ్మ్. అంటే బ కొట్టుకోవడం అంటే అదే కదా ఎంటర్‌టైన్‌మెంట్ బయట.
కొట్టుకోవడం అంటే వీళ్ళు తెలియదు కదా, విలేజ్ పీపుల్స్కి ఏం తెలుసు అండి. మా అమ్మ ఏం తెలుసు, అయ్యో కొట్టుకుంటున్నారు, రక్తాలు వెళ్తున్నాయి ఇట్లా సినిమాలు చూడరు వాళ్ళు, ఎట్లుంటుంది సినిమాలు చూడని వాళ్ళకు అవగాహన తెలియని వాళ్ళకి అట్లా ఉంటుంది అది.
హ్మ్. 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 హ్మ్.
సో మీ పరంగా గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు?
ఇక నా పరంగా అంటే కదా, నా పరంగా ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నాడు, ఇమాన్యుయల్కి నా సపోర్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ఆయన రావాలనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
అలాగే సుమన్ శెట్టి సార్ ఇట్లా రావాలని నేను కోరుకుంటున్నా.
తను Thanuja గేమ్ ఎలా ఉంది?
మరి తన్
ఇక Thanuja మేడం గేమ్ బాగానే ఉంది, కానీ ఎందుకు కొట్లాడుతున్నాడు నేను బిగ్ బాస్ చూసేటప్పుడు ఆలోచిస్తున్నా, అదే సస్పెన్స్ అయిపోతుంది నాకు మళ్ళీ మళ్ళీ.
హ్మ్.
హ్మ్.
మేడం కొట్లాడకండి అని ఫోన్ చేద్దాం అనుకుంటున్నా కానీ నెంబర్ లేదు నాకు, ఏం చేయాలి చెప్పండి,
హ్మ్.
హ్మ్.
అట్లా అవుతుంది. ఇక
నెంబర్ ఉన్నా కానీ వాళ్ళకి ఫోన్ చేసినా ఫోన్ కలవదు కదా లోపల.
ఇక కలవదు కదా సార్ దగ్గరికి, నాగార్జున సార్ దగ్గర గేట్ దగ్గరికి వెళ్ళి ఆ మేడం కొట్లాడొద్దు అని చెప్పేసి అని అనుకుంటున్నాను అట్లా.
హ్మ్.
ఎందుకు Thanuja గారు ఎందుకు ఏడుస్తున్నారంటారు? ఊరికే ఏడుపు, ఏడుపు, ఏడుపు.
Thanuja గారు ఎందుకు ఏడుస్తున్నారన్నా నాకే అర్థమవుతుంది. మరి వాళ్ళ కప్లింగ్ ఏమైనా లవ్లు ఏమైనా ఎఫేర్లు ఉన్నాయో మనకు తెలియదు అందులో. ఇక ఇక అవే ఉంటాయి కదా పెంట.
ఆ!
హ్మ్.
హ్మ్.
ఇక ముందు సీజన్ లాగా కావద్దని నేను అనుకుంటున్నా.
అంటే Pallavi Prashanth సింపతితో గెలిచారు అంటారు గదా! మరి అదేమైనా ట్రిక్ ప్లే చేస్తుందంటారా?
కొంచెం
Pallavi Prashanth number one trick చేసిండక్క.
హ్మ్.
ఇప్పుడు ఆయన నేను గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఆయన గజ్వేల్ వెళ్ళినప్పుడు నేను నా ప్రజల కోసం నేను ఏమైనా చేస్తాను అన్నాడు.
హ్మ్.
ఎవరు? మన Pallavi Prashanth గారు.
హ్మ్.
ఏం చేసిండు? ఆ గెలిచిన మరుసటి రోజు ఇంటికి వెళ్ళినాక అందరూ ప్రజలు అందరూ కలిసి మా ఊరు నుంచి ఇట్లా రావడం మాకు మంచి సంతోషం అంటే ఏమైనా చేయండి అని అడిగితే ఏమన్నాడు, నేను ఈ ముప్పై వేలతోటి ఈ ముప్పై లక్షలతోటి నేను ఏం చేస్తా, నన్ను సీఎం చేయండి అని చెప్పేసి అన్నాడు.
సీఎం.
ఇక సీఎం చేస్తే ఆయన చేస్తాడు ఇవన్నీ ఇంకా Pallavi Prashanth గారు.
హ్మ్.
అందుకని ఈ ఈ యొక్క ఈ సీజన్లో మాత్రము ఖచ్చితంగా ఇమాన్యుయల్ అయినా సరే, నాకు సుమన్ శెట్టి సార్ గారైనా సరే, వీళ్ళు ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు రావాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సంజన గారి గేమ్ ఎలా ఎలా ఉంది?
సంజన గారి గేము వండర్ఫుల్ ఉందన్న, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇక ఈ సీజన్లో మాత్రం నేనైతే ఒకటే కోరుకుంటున్నాను, ఇమాన్యుయల్ అయినా సరే సుమన్ శెట్టి సార్ అయినా సరే కానీ వాళ్ళు రావాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఆహ్, రీతు ఇంకా డెమోన్ బాండింగ్ ఎలా ఉంది?
రీతు అన్న డెమోని బాండింగ్ సూపర్ ఉంటుంది వాళ్ళది, వాళ్ళ పెంట.
హ్మ్.
ఇక రీతు మేడం అయితే బ్రహ్మాండంగా ఆడుతుంది, ఇంకా ఆమె మొత్తం వరల్డ్ ఆడుతుంది మేడం.
హ్మ్.
ఈ హౌస్ కాకుండా ఆమె చాలా పర
కళ్యాణ్ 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 గేమ్ ఎలా అనిపిస్తుంది ఎలా అనిపిస్తుంది?
కళ్యాణ్ గేమ్ అన్నది బాగానే ఉంది, నాకు ఇట్లా నచ్చింది కళ్యాణ్ అన్నది.
హ్మ్.
కానీ నేను ఇద్దరి మధ్యలో ఎందుకు నేను అంటే మీకు డౌట్ రావచ్చు, ఇమాన్యుయల్ కానీ సుమన్ శెట్టి సార్ కానీ. నాకు వీళ్ళిద్దరు బాండింగ్ అంటే మంచిగా ఉంది, వీళ్ళు బాగా ఆడుతున్నారు అని చెప్పేసి నేను కల్మషం లేని విధంగా వాళ్ళు మంచిగా ఆడుతున్నారు కాబట్టి నేను వాళ్ళకి సపోర్టింగ్ చేస్తాను అనుకుంటున్నాను.
టాప్ ఫైవ్ అంటే ఎవరు చెప్తారు?
ఇక టాప్ ఫైవ్ అని నేను ఏం చెప్పలేనన్న, ఇక అంతా టాప్
టాప్ వన్లో ఎవరు?
అన్న అయితే భరణి గారు రీఎంట్రీ ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాత అసలు గేమ్ ఏం ఆడడం లేదంటున్నారు, మీరేమంటారు?
గేమ్ ఆడుతున్నారు కదా అన్న, మంచిగానే ఆడుతున్నారు కదా.
హ్మ్.
ఎవరికి కనపడడం లేదు, ఆయన గేమ్ ఆడేది మాస్క్లోనే ఉంటున్నాడు అంటున్నారు.
ఓకే. ఆహ్, Thanuja గారు ఈ వీక్ కెప్టెన్ అయ్యారు. ఎలా అనిపిస్తుంది?
Thanuja గారు ఈ వీక్ క్యాప్టెన్ కావడం నాకు చాలా బాగుందన్న, మంచిగా చాలా బాగుంది క్యాప్టెన్ అవ్వడం ఇట్లా.
ఆ! హ్మ్.
నాకు ఈ టాప్ ఫైవ్లోకి వెళ్ళాలనుకుంటున్నా Thanuja మేడం ఇట్లా.
హ్మ్.
కానీ ఇంకా ఆమె ఏం చేస్తుంది, ఆమె ఆటలు ఆడ ఆమె ఏడుస్తుంది కదా, ఇక ఏడవద్దక్క, నువ్వు బాగా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఏడవకుండా మంచిగా ఆడు, మంచిగా గెలుస్తావు నువ్వు, టాప్ ఫైవ్లోకి రావాలని చెప్పేసి నేను అనుకుంటున్నా Thanuja గారు.
సో, ఇన్ని వీక్స్ ప్రతి టాస్క్‌లో ఏడ్చింది.
ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు టాప్ టాప్ ఫైవ్‌లో ఉన్న వాళ్ళు కాకుండా నార్మల్‌గా మీ కంటెస్టెంట్ ఎవరు?
Actually top five ones I will tell you. Tanuja, Emmanuel, Suman Shetty, next Demon Pavan, ఇంకొకళ్ళు తేడా వస్తుంది. ఈ టాప్ ఫైవ్ కాకుండా బెటర్ అయిన వాళ్ళు రితు ఉంది, డెమాన్ పవన్, సంజన, వీళ్ళ ముగ్గురు వస్తారని నా అభిప్రాయం.
ఓకే.
ఓకే,
ఇప్పుడు ఎవరి ఆట నచ్చింది మీకు బేసిక్‌గా చూసుకుంటే దాంట్లో?
బేసిక్గా నచ్చుకుంటే ఇక్కడ త్రీ మెంబర్స్ ఈక్వల్ గేమ్ ఆడుతున్నారు. ఒకళ్ళు Tanuja, net next Suman Shetty and Emmanuel. These three people are nice. వీళ్ళు ఎమాన్యుయల్ని తీసుకుంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, తనుజని తీసుకుంటే ఎమోషనల్ ఉంటుంది, సుమన్ శెట్టి గారిని తీసుకుంటే కామెడీ ఉంటుంది. మళ్ళీ వీళ్ళ ముగ్గురులో పర్ఫెక్ట్నెస్ అందరు ముగ్గురులో కూడా ఉంది. ఇలా ముగ్గురులో ఒక స్పిరిట్ ఉంది, గేమ్ కొట్టాలనే స్పిరిట్ అయితే ఉంది. ఇదైతే కామన్ పాయింట్ బ్రదర్.
అంటే ఇప్పుడు సెంటిమెంటల్‌గా వెళ్తే వర్కౌట్ అవుతదంటారా?
నో నో సెంటిమెంట్ అనేది కొంతవరకే వర్కౌట్ అవుద్ది. కాన్ఫిడెంట్ ఉండాలి, గేమ్ కొట్టాలని, టాస్క్ ఆడాలని ఒకటి పర్ఫెక్ట్ జెన్యునిటీ ఉండాలి. First thing people will observe genuinity. వీళ్ళు జెన్యున్గా ఆడుతున్నారా లేదనేది అబ్జర్వ్ చేస్తారు. ఒకవేళ మీరు జెన్యునిటీ మిస్ అయింది అనుకుంటే ఫైనల్గా బయటపడిపోద్ది. ఎందుకంటే దివ్య ఆ ఆ కోవకి చెందింది, ఎందుకంటే ఆమె చీటింగ్ గేమ్ ఆడింది, అది స్ప్రెడ్ అయిపోయింది. ఫిఫ్టీ పర్సెంటేజ్ పాజిటివిటీ ఉండే ఆ అమ్మాయి సడన్గా వన్ వీక్లో మొత్తం నెగిటివ్ వచ్చేసింది. So that is example for genuinity and non genuinity.
ఇప్పుడు భరణి ఉన్నాడు కదా! భరణి ఏ విధంగా?
Bunny sir is a perfect guy and intelligent guy and nice guy. అతనికి ఒక మోరల్ వాల్యూస్ ఉన్నాయి, అతనికి ఒక ఎథిక్స్ ఉన్నాయి. కాకపోతే అతని వీక్నెస్ని అడ్వాంటేజ్గా తీసుకొని దివ్య అతన్ని చీప్ చేసింది. దానివల్ల దివ్య డ్యామేజ్ అయింది ఫైనల్గా. బన్నీ సార్ని కొందరు అంటున్నారు నువ్వు గేమ్ ఇంకా ఆడాలి ఆడాలంటే, ఆయన ఏంటంటే తన క్యారెక్టర్ లెవెల్లో ఆడుతున్నాడు, దాంట్లో తప్పు లేదు, అతని సిచ్యువేషన్ తగ్గట్టుగా మాట్లాడుతున్నాడు. కాకపోతే ఒకసారి ఇక్కడ ఏం చేస్తున్నారంటే బిగ్ బాస్ నైన్లో ఒకరిని డామినేట్ చేసేసి అతన్ని ఒకేసారి సెలెక్ట్ చేసేస్తున్నారు ఎలిమినేషన్కి. అలా two three times Bharani sir అయ్యారు. కాకపోతే ప్రజలు ఆయన సేవ్ చేశారు. బట్ now Bharani sir ఒక పొజిషన్లోకి వచ్చేసారు, ఫోర్ ఫైవ్లోకి వచ్చేసినారు.
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది మరి?
ఈ వీక్ అయితే త్రీ ప్రయారిటీస్ ఉన్నాయి, weak priorities. One is Divya, second one is Gaurav, third one is Nikhil. So in this three మెంబర్స్లో యాక్చువల్గా దివ్య ఎలిమినేట్ అయిపోవాలి ఆమె యొక్క బిహేవియర్ బట్టి. బట్ దివ్య కంటే గేమింగ్లో weak persons Gaurav and Nikhil. So వీళ్ళిద్దరిలో మనం కంపేర్ చేసుకుంటే Nikhil is very very weak than Gaurav. So Nikhil కంపల్సరీగా ఎలిమినేట్ అయిపోతారు this tenth week. That's
ఇప్పుడు తనుజని చాలా హైలైట్ చేస్తున్నారు అందరూ. Thanuja గేమ్ ఆడతలేదని చెప్పి చెప్తున్నారు. కాకపోతే మళ్ళీ ఆమె ఎందుకు వెళ్ళట్లేదు బయటికి?
no no తము Tanuja is a perfect guy to play in Bigg Boss nine. ఎందుకంటే Thanuja గేమింగే కాదు, ఆమెకి ఎంత స్నేహం ఉన్నా గేమ్లో పొరపాటు వచ్చిందంటే బర్నీ సార్నే కాదు, దివ్యానే కాదు, ఈవెన్ డిమాన్ పవన్ డిమాన్ పవన్ కళ్యాణ్ కళ్యాణ్ సారీ కళ్యాణ్తో కూడా ఫైటింగ్ వస్తే ఫైటింగే చేస్తుంది.
పవన్ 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 కళ్యాణ్.
అక్కడ జెన్యున్ పాయింట్ ఎవరికి ఉంటే ఆమెకి ఆమెకే వాళ్ళకే ఆమె సపోర్ట్ చేస్తుంది. Thanuja is a genuine, is a perfect and perfect soldier for Bigg Boss nine.
కోసం కూడా ఆల్ the best.
హ్మ్. అంటే లాస్ట్ ముందు సీజన్‌తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు లాస్ట్ సీజన్‌లో Pallavi Prashanth కొంత కొంత సింపతితో గెలిచారు. మరి అదేమైనా ఈవిడ ప్లే చేస్తుందనుకుంటున్నారా?
చెయ్యదు. అప్పుడు ఎర్రి పుష్పాలం అయినాం కదా అని చెప్పేసి మళ్ళీ ఓట్లేసి మళ్ళీ ఎర్రి పుష్పాలం అవ్వలేము.
హ్మ్.
ఈ ఓట్లకి మనమైతే ఓట్లు ఈ ఏడుపులకి కన్నీళ్ళకి ఓటు చుక్క ఓ చే ఏమంటారు ఓ కంటి చుక్కకి ఓటు పడుతుందంటే నేను ఒప్పుకోను. అసలు ఓటేయద్దు ఏడిచిన వాళ్ళకి.
హ్మ్. హ్మ్. మరి ఎవరి గేమ్ బావుంది? ఎవరిది బాగా ఇంప్రూవ్ అయింది? ఎవరిది వర్స్ట్ ఉంది?
సుమన్ శెట్టి గారు ఆయన day by day day by day improvement అవుతుంది.
హ్మ్. హ్మ్.
కళ్యాణ్ పడాల అతనికి ఎక్కువగా ఛాన్సెస్ వస్తలేవు.
హ్మ్.
బట్ ఏంటంటే మనోడు కూడా మంచిగానే ఆడుతున్నాడు.
హ్మ్.
గట్టిగా మాట్లాడంటే Thanuja గారి కన్నా బెటర్ రీతు చాలా మంచిగా ఆడుతుంది, చాలా మంచిగా ఆడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా ఎవరున్నారు, ఇంకా భరణి గారు ఆయన ఎప్పుడు మాస్క్లో బతికే, ఆయన ఆయన గురించి మాట్లాడి కూడా వేస్ట్.
హ్మ్. అంటే రీతు చౌదరి స్టార్టింగ్‌లోనే కొంచెం ఆవిడెళ్ళిపోద్ది, ఆవిడకున్న నెగటివిటీ వల్ల ఎళ్ళిపోద్ది అని చెప్పేసి టాక్ నడిచింది. మరి ఇప్పుడు చూస్తే కొంచెం టాప్ ఫైవ్ గ్యారంటీ ఉండబోతుందంటున్నారు.
నెగిటివిటీ టన్నులు టన్నులు ఉంది మా దగ్గర, కావాలా అది
ఓకే. సో, ఆవిడ టాప్ ఫైవ్‌కి రాబోతుంది. మరి అది అలా చూసుకుంటే Thanuja ఏమైనా రన్నర్‌కొచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా నేను చెప్తా.
హ్మ్.
ఆమె రన్నర్ కాదు, ఆమె టాప్ టాప్ ఫైవ్లో కూడా ఉండొద్దని చెప్పేసి నా కోరిక.
హ్మ్.
ఈ ఏడిచిన వాళ్ళని టాప్ ఫైవ్కి తీసుకొస్తే ఏంటంటే నెక్స్ట్ నుంచి వెళ్ళేటోడు ప్రతి ఒక్కడు ఏడవడం స్టార్ట్ చేస్తాడు.
హ్మ్. సో, ఈ వీక్‌లో ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు?
నిఖిల్ ఖచ్చితంగా.
నిఖిల్. ఆ!